తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం శ్రీవారిమెట్టు మార్గంలో చిరుతపులి కలకలం. నూట యాభైవ మెట్టు దగ్గర రోడ్డు దాటుతున్న చిరుత చూసి కేకలు వేసిన భక్తులు, సులభ కార్మికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు భక్తులను గుంపులు గుంపులుగా పంపుతున్న టీటీడీ ఫారెస్ట్ సిబ్బంది.
అదే మరి మీరు ఏదైనా బాత్రూమ్కి వస్తే మాకు టీటీడీ కేటాయించిన బాత్రూమ్స్ మాత్రమే ఉంది, వాటికి వెళ్ళండి. సింగిల్ పర్సన్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళొద్దండి. గుంపులు గుంపులుగా కలిసి వెళ్ళండి. తర్వాత చుట్టుపక్కల నీటి దారులు ఉంటాయి. ఈ రీల్స్ కోసం వాటి ఫోటో తీసేసి అటుపక్క పోయినారంటే ఏదైనా జరగడానికి ప్రమాదం వస్తే దేవస్థానానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీరందరూ కలిసి గోవిందా గోవిందని నామస్మరణతో వెళ్ళండి. సింగిల్గా మాత్రం ఎటువంటి పరిస్థితులు మీరు వెళ్ళొద్దండి దయచేసి, సరేనా? గోవిందా.
వెళ్ళాలని మీరు కరిగిస్తా ఒంటరిగా అట్లా వెళ్ళొద్దు, గ్రూపులు గ్రూపులుగానే వెళ్ళాలి, ఓకేనా?
అడవి జంతువులు ఉంటాయి, స్లోగా వెళ్ళండి, గుంపులు గుంపులుగా వెళ్ళండి.
పిల్లకాయలు జాగ్రత్త పెట్టుకోండి, చిన్న పిల్లకాయలు జాగ్రత్త పెట్టుకోండి.
బాత్రూమ్స్ వస్తే పక్కన చుట్టుపక్కల వెళ్ళొద్దండి, ఓన్లీ బాత్రూమ్ మాత్రమే వెళ్ళండి.
పిల్లకాయలు మీ దగ్గర పెట్టుకోండి, మీతో పెట్టుకోండి, వదలొద్దు వాళ్ళని.
సింగిల్గా వెళ్ళొద్దండి దయచేసి. అందరూ కలిసి వెళ్ళండి. చిన్న పిల్లకాయలు ఉన్నారు, జాగ్రత్తగా పెట్టుకుని వెళ్ళండి. అడవి ప్రాంతంలో ఇది భూమి కాబట్టి
ఏమ్మా ఆ రాళ్ళు నీళ్ళు పెట్టే నీళ్ళు అమ్మా.
వెళ్ళాలి, సింగిల్గా మాత్రం పోవద్దండి.
రాళ్ళు పెట్టే పక్కకు బాబాగండి.
గుర్రాలు మటుకు పోవాలి, எல்லாமே கும்பல் கும்பலா போகணும்.
రాళ్ళు పెట్టే వాళ్ళు పక్కన పోతారు, ఆడవాళ్ళు పక్క లోపలికి పోతున్నారు. రాళ్ళు పెట్టేదానికి
உங்களுக்கு பாஸ் கீஸ் எதுவும் வந்தோம்னா பாத்ரூம் தான் போகணும், இந்த காட்டுக்குள்ள போகக்கூடாது. அப்புறம் வந்து இந்த தண்ணி ஷூட் எடுக்கிறதுக்கு செல்போன்ல யூஸ் பண்ணாதீங்க, காட்டுக்கு போகாதீங்க சுவாமி, எல்லாமே சேர்ந்துட்டு போங்க. கோவிந்தா.
నిదానం, ఓపిక ఓపిక, నిదానం, ఓపిక.